ఎట్టకేలకు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త రానే వచ్చేసింది. మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు వేసే పథకం, సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చే ఈ యొక్క పథకం కీలక ప్రకటన అయితే వచ్చేసింది. 3,500 కోట్లయితే ఈ పథకానికి సంబంధించి నిధులు కేటాయించారండి. సో ఈ నిధులు కేటాయించారు. ఇక త్వరలోనే ఈ యొక్క మహిళల ఖాతాలోకి డబ్బులు పడబోతున్నాయి. దీంతో పాటుగా ఈ పథకానికి సంబంధించి వెబ్సైట్ కూడా క్రియేట్ చేశారు. ఈ వెబ్సైట్ ప్రకారం నిధులు 3,500 కోట్లు విడుదల చేయబోతున్నారు. సో మహిళలకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడిప్పుడే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళి మహిళలు ఎవరైతే ఉన్నారో, సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మీ ఇంట్లో ఉన్నట్లయితే మహిళలు మీరు మిస్ కాకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు మిస్ కాకుండా లైక్ చేసి, మీరు లైక్ చేయటం వల్ల ఈ పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు వీడియో రూపంలో నేను తెలియచేస్తూ ఉంటాను. వెంటనే డబ్బులు అయితే పడిపోతాయి. ఏ చిన్న పథకం వచ్చినా మీరు మిస్ కాకుండా తెలుసుకోగలరు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడిప్పుడే ఈ యొక్క పథకం చివరిగా మిగిలి ఉంది అని చెప్పేసి గుర్తించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అమౌంట్ 3,500 కోట్లు కేటాయించారండి. సో మీ బ్యాంక్ ఖాతాలోకి పడాలి అంటే మీరు వెంటనే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు వెంటనే లైక్ చేసేసి దీంతో పాటుగా కింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, ఇక మనం టాపిక్లకి వెళ్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో మేము ఆడబిడ్డ నిధి ప్రతి ఒక్కరికి కూడా 18 సంవత్సరాల నుంచి 59 ఏండ్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ ఖాతాలోకి నెల నెల ఖర్చుల కింద 1500 రూపాయలు వేస్తాము అని చెప్పారు కదా. సో ఈ యొక్క 1500 రూపాయలు ఒక్కొక్క మనిషికి ఒక నెలకు వచ్చేసి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చినట్లు అవుతుంది అని చెప్పి ఈ పథకానికి సంబంధించి ఎట్టకేలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. మనకు క్యాబినెట్లో కూడా 3,500 కోట్లు కేటాయించారండి. సో ఈ యొక్క డబ్బులు త్వరలోనే మహిళల ఖాతాలోకి వేయబోతున్నారు. వీటికి సంబంధించి త్వరలో డబ్బులు వేసే దానికోసం ఇప్పటికే వెబ్సైట్లు కూడా రూపొందిస్తున్నారు. ఈ వివరాలైతే అందాయి. ప్రభుత్వం ఎట్టకేలకు డబ్బులు వేసేందుకు అన్ని కార్యాచరణలు సిద్ధం చేస్తుంది. త్వరలో అప్లికేషన్స్ స్వీకరణ కూడా స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. అప్లికేషన్స్ స్వీకరణ caste income certificate, Aadhaar card, ration card, bank account, ఆధార్తో పాటుగా వారి యొక్క కరెంటు బిల్లు వివరాలు తీసుకుంటారండి. సో ఇవి తీసుకొని వేసి మీకు వచ్చి ఈ యొక్క 25 నుంచి కూడా ఇవ్వబోతున్నట్లు, అప్లికేషన్స్ తీసుకోబోతున్నట్టు వివరాలు అయితే వస్తున్నాయి. మీరు కూడా caste income certificate, bank account, Aadhaar, ration సిద్ధంగా ఉంచుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి అమౌంట్ వెంటనే మీ ఖాతాలోకి అయితే పడిపోతుంది.